శరీరంలో ఉన్నంత కాలము ఒక మనిషి ఏం సాధించాలో తెలుసుకొని జీవించటం అనేది చాలా శ్రేష్టమైనటువంటి సంగతి. చాలామంది మనుషులు ఈ లోకంలో పుడుతున్నారు, చనిపోతున్నారు. కానీ వారు ఈ లోకంలో ఏం సాధించాలి అనేటువంటి ఆలోచన అంతయు కూడా భౌతికంగానే చూస్తున్నారు. ఏం సాధిస్తే దేవుడు సంతోషిస్తాడో, ఏమి సాధిస్తే దేవుడు ఆ వ్యక్తిని అంగీకరిస్తాడో దాన్ని తెలుసుకోవడమే మన పని. కానీ మనుషులు లోక మార్గాన్ని ఎంచుకొని మనుషులు ఏదైతే ఇష్టపడతారో, మనుషులు ఏదైతే అంగీకరిస్తారో దాని మీద దృష్టి పెట్టి మనుషుల యొక్క జీవన విధానము కొనసాగుతుంది. డబ్బు, పదవులు, ఆస్తులు, సంపాదన, పేరు ప్రఖ్యాతులు, ఉన్నతమైనటువంటి జీవన విధానము, వీటి మీద మనుషులు దృష్టి పెట్టి మేము గొప్ప జీవితాన్ని సాధించాము ఈ లోకంలో అనేటువంటి భావంతో చనిపోతూ ఉన్నారు చాలామంది. కానీ దేవునికి ఏది ఇష్టమైందో, దేవునికి ఏది అంగీకార యోగ్యమైందో దాని మీద మనిషి దృష్టి పెట్టట్లేదు. అందువలన ఒక వ్యక్తి ఈ శరీరంలో జీవించినంత కాలము తన యొక్క జీవన విధానము దేవునికి అనుగుణంగా బ్రతకటానికి ఎలాంటి మార్గాన్ని సిద్ధం చేసుకొని బ్రతకాలో చాలా అవసరమైనటువంటి సంగతి. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోయారు. అంటే చిన్నపిల్లలు పాపం చేయరు. వారు పెద్దవారైన తర్వాత, యుక్త వయసు వచ్చిన తర్వాత, మంచి చెడుల జ్ఞానము వారు ఎరిగిన తర్వాత వారు దేవునికి విరోధంగా పాపులవుతున్నారు. ఎప్పుడైతే పాపులవుతున్నారో వారు ఆదాం నందు వారి యొక్క జీవితము మరణంగా కొనసాగుతుంది. వారు ఆత్మ సంబంధంగా మరణించిన వారు. ఎందుకు అంటే వారు దేవునికి, ఆయన సంకల్పానికి విధేయత చూపించలేదు కాబట్టి వారు ఆత్మీయంగా మరణించారు. పాపము వారిని ఆత్మీయంగా మరణించేటట్లుగా చేసింది. పాపం వల్ల వచ్చే జీతము మరణము. వారు దేవుణ్ణి ఎడబాసి బ్రతికేటువంటి ప్రజలు. అలాంటి ప్రజలు దేవునికి విరోధమైనటువంటి మనసుతో విరోధమైనటువంటి హృదయంతో వారి యొక్క జీవిత విధానాలు కొనసాగుతూ ఉంటాయి. వారు ఎంచుకున్న మార్గాలు, వారి ఆలోచనలు, వారి తత్వము, వారి మానసిక స్థితి అంతా కూడా దేవుడు దుఃఖపడే విధంగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. మనము శరీరంలో ఉండగా జీవితము ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచి నిర్ణయాలు తీసుకొని మంచి నిర్ణయాలతో బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ చాలామంది మంచి నిర్ణయాలు తీసుకోవడానికి వారి యొక్క మనసు కానీ వారి హృదయాలు కానీ సరిగా స్పందించటం లేదు. మనుషులు ఎల్లప్పుడూ కూడా పాపము చేయటానికే, పాప సంబంధమైన క్రియల్లో పారివారవడానికే వారి యొక్క జీవన ఆలోచనలు కొనసాగుతున్నాయి. పాపము దేవుడు మన జీవితంలో ఏ స్థితిని చూడాలనుకుంటున్నాడో ఆ స్థితిని కోల్పోయేట్టుగా చేస్తుంది. దేవుడు మనల్ని దేవుడు కుమారులుగా ఉండాలని, ఆయన స్వరూపాన్ని సాధించాలని, ఆయన ఉద్దేశానుసారంగా బ్రతకాలనేది దేవుని యొక్క గుర్తు, దేవుని యొక్క జ్ఞానం. అయితే ఆ స్థితి నుంచి మనిషి తొలగిపోవట పాపముకు ఉండేటువంటి బలం. పాపము ఒక మనిషిని దేవుని నుంచి దూరం చేయటంలో విజయం సాధిస్తుంది. ఎందుకంటే మనిషి పాపానికి ఎప్పుడైతే లోపడతాడో ఆ పాపము అతన్ని దేవునికి దూరం చేయటంలో విజయం సాధిస్తుంది. దానికి సాతాను అనేక రీతులుగా ఆ వ్యక్తిని పడదే పడద్రోయడానికి, ఆ వ్యక్తిని మింగడానికి వాడి ప్రయత్నాలు కొనసాగుతూ ఉంటాయి. మన కోరికలను మనం ఎప్పుడైతే స్వాధీనం చేసుకొని మంచి నిర్ణయాలు తీసుకుంటూ కోరికలను తృప్తిపరచుకునే క్రమంలో మంచి నిర్ణయాలు అనుసరించి బ్రతకడానికి నిర్దేశించిన వారమైతే అప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితము బాగా ఉంటుంది. కానీ కోరికలను సంతృప్తిపరుచుకునేటువంటి క్రమంలో దురాశకు లోనైన వారమైతే అప్పుడు వారి యొక్క జీవితంలో నష్టము వాటిల్తుంది. ఆ నష్టము పాపానికి దారితీస్తుంది. ఆ పాపము మరణానికి దోహదపడుతుంది. ఒక వ్యక్తి మరణించిన తర్వాత, అనగా ఆత్మీయంగా మరణించిన తర్వాత వారు శారీరకంగా చక్కగా ఉంటారు, చక్కగా పనిచేసుకుంటారు, అన్ని కార్యక్రమాలు భౌతికంగా జరిగిస్తూ ఉంటారు. కానీ వారి హృదయము, వారి మనస్సు, వారి మనస్సాక్షి, వారి శరీరక్రియలన్నీ కూడా దేవుని దృష్టికి విరోధంగా ఉంటాయి. అదే మరణము. దేవునికి వ్యతిరేకంగా జీవించేటువంటి క్రియా జీవితమే మరణ దశ. వారి మాటలు కానీ, వారి ప్రవర్తన కానీ, వారి జీవన విధానం కానీ, వారి యొక్క ఆలోచన శైలి కానీ దేవునికి విరోధంగా వివరించడానికే వారి యొక్క జీవితాలు కొనసాగుతూ ఉంటాయి.
ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని దేవుడు కనికరించి క్రీస్తు యేసునటువంటి రక్తము చేత పవిత్రపరచాలన్నటువంటి ఉద్దేశముతో వారిని పవిత్రపరిచి వారి పాపములను కడిగివేసి ఆ పాపముల నుంచి విడుదల కలగజేసి దేవుడు కుమారులుగా బతకటానికి గొప్ప అవకాశాన్ని క్రీస్తు యేసునందు అనుగ్రహిస్తున్నాడు. అందువల్ల ఆదాము నందు ఉన్నటువంటి జీవన విధానం అనేది మరణము, మరణాన్ని సాధించ మంచి చెడుల జ్ఞానము చేత మంచి కంటే చెడుని ప్రేమించి మన సహజ కోరికలను తీర్చుకునే క్రమంలో మంచిని ఆలోచించకుండా చెడుని నిర్ణయాలు తీసుకొని తప్పు మార్గాన్ని వెతికాం. ఆ తప్పు మార్గమే మన యొక్క జీవితంలో పాపాన్ని చేసేట్లుగా దోహదపడింది. పాపము మరణానికి దారితీసింది. ఇలాంటి ప్రజలు, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలు క్రీస్తు యేసునందు జన్మించడం ద్వారా, క్రీస్తులో బాప్తిసం పొందడం ద్వారా వారు యేసుక్రీస్తు యొక్క సంఘములో పరిశుద్ధులుగా బ్రతకడానికి దేవుడు ఉద్దేశించాడు. వారు సంఘంగా ఉండి క్రీస్తు యేసు యొక్క ఆదేశాల ప్రకారము, ఆయన యొక్క రాచరికం ప్రకారము, ఆయన పరిపాలన కింద ఆ ప్రజలు బతుకుతూ దేవుని యొక్క చిత్తానికి అనుగుణంగా బతకటమే వారి యొక్క జీవన ప్రణాళిక అయి ఉంది. అందువల్ల యేసుక్రీస్తు నందు జీవించేటువంటి ఈ జీవితము ఎంతో శ్రేష్టమైంది. ఒక వ్యక్తి క్రైస్తవుడు అయ్యాడంటే చాలా గొప్ప సంగతి. అది మనుషులు ఊహకు అతీతమైందనేది వాస్తవం. ఎందుకంటే ఈ లోకములో ఉన్నటువంటి ఈ పాపాన్ని విడిచి క్రీస్తు యేసునందు దేవుడితో సమాధాన పడేటువంటి ఆ స్థితి అనేది చాలా గొప్ప స్థితి. దేవుడు మన పాపం విషయమై దయగలిగి మన పాపములను ప్రాయశ్చిత్తం చేసి క్రీస్తు యేసు యొక్క రక్తము బట్టి మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండేట్లుగా దేవుడు విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఒక వ్యక్తి క్రొత్త నిబంధన చట్టాన్ని అంగీకరిస్తే, అనగా తన హృదయం మీద మనసు మీద దేవుని యొక్క నియమాలు వ్రాయబడినట్లుగా తను అంగీకరించిన వాడైతే తన యొక్క జీవితంలో యేసుక్రీస్తు లాంటి వ్యక్తిత్వం వృద్ధి చేసుకోవడానికి ప్రతిరోజు కృషి చేస్తూ ఉండాలి. అంటే ఈ శరీరంలో జీవించేటువంటి జీవితము ఇది ఏ ఒక వ్యక్తి శరీరంలో జీవించేటువంటి జీవితము పాప సంబంధమైన జీవితానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడం కాదు. ఒక వ్యక్తి క్రీస్తు నందు జీవిస్తూ దేవుని కుమారుడుగా ఎదుగుతూ యేసుక్రీస్తు లాంటి వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకుంటూ దేవుడు నిత్యత్వంలో ఎలాంటి కుమారులు కావాలని యోచించి క్రీస్తు యేసునందు ప్రణాళిక నిర్దేశించాడో ఆ ప్రణాళికను అనుసరించి దైవ కుమారులుగా ఈ లోకయాత్రను కొనసాగించటమే మానవుని యొక్క నిజ జీవితము. ఒక మనిషి యొక్క జీవితము ఇది ఏ అనే విషయాన్ని మనిషి గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అనుకుంటారు ఈ లోకంలో సంపాదించాలి, కూడబెట్టుకోవాలి, ఇంకా గొప్ప వాళ్ళు అవ్వాలి, ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయితో మనల్ని అందరూ గుర్తించేట్లుగా మనం ఎదగాలనేది చాలామంది యొక్క ఆలోచన. అది సాతాను ఏర్పాటు చేసేటువంటి ఒక మార్గం. ఆ మార్గంలో అనేక మంది ప్రజలు వెళ్ళి ఉన్నారు. వాడు ఉద్దేశించిన మార్గము దేవుడి రాజ్యానికి అనుకూలమైంది కాదు. దేవుడు సాధించాల్సింది ఏదో క్రీస్తు యేసు ద్వారా తెలియపరిచాడు. దేవుని జ్ఞానం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. బైబిల్ గ్రంథమందు అపోస్తులు, ఆదిమ సంఘము వారు కానీ, పౌలు ఇతర భక్తులు రాసినటువంటి పత్రికల ద్వారా కానీ మనం నేర్చుకునేటువంటి నీతి ఏంటంటే, దేవుడు క్రీస్తు యేసునందుండేటువంటి ఈ జీవితంలో సాధించాల్సింది ఏంటో, మనము ఈ లోకయాత్రను ఎలా ముగించాలో కూడా గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. అందువల్ల విశ్వాసము చేత ఈ లోకంలో మన యొక్క జీవితాన్ని నడిపించుకునవలసిన వారమై ఉన్నాము. క్రీస్తు యేసునందు జీవాన్ని అభివృద్ధి చేసుకుంటూ జీవ సంబంధమైనటువంటి అడుగులను ప్రతి దినము వృద్ధి చేసుకుంటూ క్రీస్తుకు దగ్గరగా దేవుని యొక్క చిత్తానికి లోబడి మన యొక్క జీవితాలు కొనసాగించవలసిన వారమై ఉన్నాం. మన ఆత్మలు ఈ శరీరాన్ని విడిచిపెట్టే లోపల మనం సాధించాల్సింది, మనం నేర్చుకోవాల్సింది, మన జీవితంలో యేసుక్రీస్తునందు అనుభవాన్ని పెంచుకోవాల్సింది చాలా ఉంది. దాన్ని సాధించడానికి ప్రతిరోజు కృషి చేస్తూ జీవితాన్ని కొనసాగించాలి. దేవుడిచ్చిన ఆయుష్కాలము బహు కొద్దిది. ఈ కొద్ది ఆయుష్కాలంలో మనం సాధించాల్సిందేందో, నేర్చుకోవాల్సిందేందో, మనం అంగీకరించాల్సిందేందో, మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఎలాంటి జీవితాన్ని వృద్ధి చేసుకోవాలో అదంతా కూడా దేవుని జ్ఞానం ద్వారా పొందుపరచబడింది. అట్టి జ్ఞానం చేత ప్రతి దినము కూడా క్రీస్తులో ఎదగటానికి మన యొక్క జీవితాలు ఉన్నతమైనటువంటి ఆలోచన చేత బలపరచబడాలి. మనం నేర్చుకునేటువంటి మన యొక్క ఉన్నతమైనటువంటి జీవితానికి మంచి పునాది వేయాలి. పరలోక సంబంధమైనటువంటి వాతావరణంలో మనం ఎదగటానికి ప్రతిరోజు సిద్ధమైనటువంటి ఆలోచనలను, బలమైనటువంటి నిర్ణయాలను, సంపూర్ణమైనటువంటి జాగ్రత్తతో మన యొక్క జీవితాన్ని కొనసాగించాలి. అనగా మన భవిష్యత్తు మన మహిమ, మన భవిష్యత్తు మన మహిమ. అందువల్ల రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో కూడా మనం గమనిస్తే, మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను అన్నాడు పౌలు. అంటే దేవుడు మనకిచ్చేటువంటి మహిమ యొక్క గొప్పతనాన్ని మనం గుర్తించగలిగితే ఈ లోకములో ఈ శరీరంలో ఉన్నప్పుడు మనం ఏం సాధించాలో, ఏం నేర్చుకోవాలో, ఎలాంటి జీవితాన్ని మన జీ ఈ లోకంలో కొనసాగించాలో సంపూర్ణమైన అవగాహనతో బతుకుతాం. అందువల్ల మనము ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్నటువంటి ఈ జీవితాన్ని సరైన రీతిగా ఉపయోగించుకున్న వారమై మనం భవిష్యత్తులో ఉండబోయేటువంటి ఆ మహిమను పొందుకోవడానికి సరైనటువంటి క్రమపద్ధతిలో జీవితాన్ని నిర్దేశించుకోవాలి.